హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నేను ఇప్పుడు మీతో 402వ మట్టి దీపాన్ని వెలిగించాలనుకుంటున్నానండి, పంచుకోవాలనుకుంటున్నాను, కొనసాగిస్తున్నాను. ఇది కూడా నేను సంత్ తులసీదాసు పేరిట చదివినదే, కానీ ఒక అమాయక సాధకునికి సరిపోలుతుంది. కొనసాగిస్తున్నానండి. ఒక అమాయక భక్తుడు ఒక గురువు గారిని ఆశ్రయించాడు. చేతనైన విధంగా సేవలు సాధనలు చేస్తున్నాడు. ఇంతలో ఏకాదశి వచ్చింది. ఆశ్రమవాసులంతా ఉపవాసం, వంటశాల తెరవనే లేదు. మనవాడు ఆకలికి ఆగలేడు. గురువుగారి దగ్గరికి పోయి మొత్తుకున్నాడు. గురువుగారు శిష్యుల్ని పిలిచి, ఇతడికొక మనిషికి సరిపడా దినుసులు పాత్రలు ఇచ్చి పంపండి అని చెప్పి ఇతన్ని చెరువు గట్టుకు పోయి వండుకు తినమన్నాడు. ఇతడు ఉత్సాహంగా పోయి వంట చేసుకుని తినబోతూ ఉండగా అక్కడికి ఒక అతిథి వచ్చాడు. ఎవరు? సాక్షాత్తు శ్రీరాముడే. అతిథిని వదిలి ఒక్కడే తినలేక ఈ అమాయకుడు పంచుకుని తిన్నాడు. అర్ధాకలితో బాధేసింది. తర్వాత ఏకాదశికి ఇద్దరికీ సరిపడా దినుసులు పాత్రలు అడిగాడు. ఇచ్చారు. ఈసారి లక్ష్మణస్వామి వచ్చారు. మళ్ళీ ఆకలి తీరని బాధ. ఈసారి ముగ్గురికి. మళ్ళీ భరత శత్రుఘ్నులు అతిథులు. ఇతడు తడవకి ఇలా తడవ తడవకి పెరిగిపోతుండగా ఒకసారి ఏకంగా ఏడుగురికి సామాగ్రులు అడిగేసరికి గురువుగారికి అనుమానం వచ్చి చాటుగా చూడవచ్చాడు. ఏమి దృశ్యం అది! ఈ అమాయకుడు ఇంతమందికి నేను వండలేను, మీరే వండి నాకు పెట్టండి అని హఠం వెయ్యడంతో భరత శత్రుఘ్నులు కూరగాయలు తరుగుతూ ఉన్నారు. ఆంజనేయ స్వామి కట్టెలు చీలుస్తున్నారు. లక్ష్మణ స్వామి నీళ్లు మోసుకొస్తున్నారు. శ్రీరాముల వారు పోయి మంట వేస్తున్నారు. సీతమ్మ తల్లి అన్నము పప్పు వండుతున్నారు. మనవాడు చెట్టు కింద పడుకొని కానివ్వండి కానివ్వండి అంటున్నాడు. ఎంత అద్భుతమైన ఊహ అది! అంతటి అమాయకత్వం, అంతటి స్వచ్ఛత ఉంటే నిజంగా ఆ దేవాది దేవుడే సేవకుడై సేవిస్తాడు. అందుకే స్వచ్ఛమైన హృదయులకి దేవుడు సులభ సాధ్యుడు అంటుంది హిందూ జీవన విధానం. ఇదే హిందూ సనాతన ధర్మం ప్రపంచానికిచ్చే జ్ఞాన ప్రకాశం. ఇది మాతా అనంతానంద చేతుల్లో మహర్షులుంచిన మట్టి దీపం. హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, ప్రియాత్మ స్వరూపులారా, నా ఈ మట్టి దీపపు వెలుగు మీకు ఆహ్లాదాన్ని, హాయిని, ప్రసన్నతని ఇచ్చినట్లయితే please support my channel and spread my videos. Thank you for watching.